Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
పొదిలి పట్టణం ఒంగోలు రోడ్లోని రైల్వే గేట్ వద్ద ఉన్న వక్ఫ్ భూముల్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను మంగళవారం నాడు తొలగింపు కార్యక్రమం సందర్భంగా తమపై ఒక వర్గానికి చెందిన వారు దాడి చేశారని, అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ నివాస గృహాలని కూల్చివేయడాన్ని నిరసిస్తూ ఎరుకుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం నాడు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఎరుకుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మోహన్ కుమార్ ధర్మ, గిరిజన ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పేరం సత్యం, జిల్లా అధ్యక్షులు జె శ్రీనివాస్, మండల అధ్యక్షులు జయనాగరాజు తదితరులు ప్రసంగించారు. అనంతరం తహసీల్దార్ వెంకట కృష్ణారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు.
ఇళ్ళ పక్కన ఎరుకులో ఇల్లు ఉండకూడదని కూల్చడాన్ని, ఇళ్ళ పక్కన ఎరుకులో ఇల్లు ఉండకూడదని కూల్చడాన్ని, ముస్లింల పక్కన ఇల్లు ఉండకూడదని కూల్చడాన్ని. జై కుర్రో, జై కుర్రో, జై కుర్రో, జై కుర్రో, జై కుర్రో, జై కుర్రో.
కూల్చేసినటువంటి దుర్మార్గ చర్యను ఖండించండి. ఎరుకుల ప్రజల ఇళ్లను కూల్చేసిన దుర్మార్గ చర్యను నశించాలా. ఎరుకుల ప్రజల పట్ల ప్రభుత్వం మండి వైఖరి నశించాలా. ఎరుకుల ప్రజల పట్ల ప్రభుత్వం మండి వైఖరి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పట్ల ఎరుకులో ఇళ్లను కూల్చడాన్ని, తెలుగుదేశం పార్టీకి ఓటు లేదని ఎరుకులో పొదిలిపట్నంలో ఎరుకులో ఇళ్లను కూల్చడాన్ని ఖండించండి. తెలుగుదేశానికి ఓటు లేదని ఎరుకులో ఇళ్లను కూల్చడాన్ని, తెలుగుదేశం పార్టీకి ఓటు లేదని ఎరుకుల ప్రజలు కూల్చడాన్ని, ఎరుకుల ఇళ్లను కూల్చడాన్ని, ఎరుకుల ఇళ్లను కూల్చడాన్ని, కూల్చడాన్ని, కూల్చడాన్ని.
ధర్మ ఎరుకుల హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుని. అయితే ఈ ప్రకాశం జిల్లా పొదిలి గ్రామనందు టైలర్స్ కాలనీలో ఎంతో కొన్ని సంవత్సరాల నుంచి నిరుపేదలైనటువంటి ఎరుకల ప్రజలు, వారికి ఎక్కడ కూడా సెంటు భూమి లేదు, వారికి ఎక్కడ కూడా డాబా లేదు, కనీసం వారికి ఉద్యోగాలు లేవు, ప్రభుత్వం సహకారం కూడా లేదని కూడా ఈ సందర్భం తెలియపరుస్తున్నాడు.
అటువంటి పరిస్థితుల్లో మరి రోడ్డు మార్జిన్లో అదేవిధంగా అది ప్రభుత్వ భూమి అవ్వచ్చు లేదా మాన్యం అవ్వచ్చు, కానీ ప్రభుత్వం ఏం చేయాలంటే నిరుపేద ఎరుకల ప్రజలు ఉన్నారు కదా, వారికి ప్రభుత్వం నుంచి మరి వారికి ఇతర సమస్యలకి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయాలి. కానీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇది గిరిజనుల ప్రభుత్వం అని చెప్పి, ఇది ఎరుకల ప్రజల ప్రభుత్వం అని చెప్పి మా ఎరుకల ప్రజల్ని మాయ చేసి, మా ప్రజల్ని మోసగించి మరి మా ఇళ్ళకు వచ్చి మేము పందులు కోస్తుంటే, గాడిదలు కోస్తుంటే, బుట్టలు వెళ్తుంటే, తట్టలు వెళ్తుంటే మా పిల్లల దగ్గరకు వచ్చి ఆడించి పాడించి, అమ్మ మీకు మీ పెద్ద తండ్రి లాంటి వాడిని, మీ బాబాయ్ లాంటి వాడిని, మీ తాతలు అని చెప్పి నమ్మించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వీళ్ళందరూ కూడా మోసగించడం జరిగింది. మేము కూడా మోసపోయాం. మమ్మల్ని ఆదరిస్తారేమని చెప్పి మోసపోతే చివరికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి అడుగు కాదు, తొలి నేరం podili గ్రామంలో మా ఎరుకల ప్రజలు ఇల్లు కూల్చేయటం. మేము ఈ భారతీయులమేనా మాకు అనుమానం వేస్తున్నది, మేము ఈ భారతదేశంలో పుట్టామని మాకు అనుమానం వస్తుంది, మేము ఇక్కడ వాళ్ళమా లేదా పాకిస్తాన్ వాళ్ళ మాకు అనుమానం ఉంది. అంటే భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఈ భూభాగం ఉన్నటువంటి ఏ ప్రజలకైనా సరే వారికి ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి గుడ్డ, చదువుకోవటానికి చదువు, మరి ఆరోగ్యానికి ఆహారం, వైద్యము, విద్య, వైద్యం కూడా అందించాలని ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏమి కూడా చేయట్లేదు. ఈ ప్రభుత్వం ఈ యొక్క ఎరుకల ప్రజలు వారి యొక్క సొంత వృత్తులతో బాగుపడుతున్నా కూడా వారిని నశింపజేస్తుంది. మరి అదే భాగంలో ఈ రోజు నిరుపేదలంటూ ఎరుకల వాళ్ళు అదే మాన్యంలో కానీ, దేవుడి మాన్యంలో కానీ, ముస్లిమ్స్ మాన్యంలో కానీ, ఇతర ఇతర మాన్యంలో అగ్రవర్ణాలు, అధికార పార్టీ వాళ్ళు మరి వాళ్ళు మరి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి షాపింగ్లు కట్టారే, వారి ఇల్లు కూల్చరా మీరు? వాళ్ళు కూల్చడానికి తహసీల్దార్కి ధైర్యం లేదా? మార్కాపురం ఎమ్మెల్యేకి ధైర్యం లేదా? పోలీసు వాళ్ళకి ధైర్యం లేదా అడుగుతా ఉన్నాను. కాబట్టి ప్రభుత్వం చాలా తప్పుడు పనిచేసింది. ఎటువంటి హెచ్చరికలు లేకుండా తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు, అక్కడ ఇంకో ఘోరమైన విషయం ఏంటంటే ప్రభుత్వం వారు ఉండి ఒకళ్ళు తొలగించాలా, తొలగించి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎక్కడ స్థలం చూపించాలా, వాళ్ళు పక్కా గృహాలు కట్టాలా. ఈ గ్రామంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కొంతమంది పెద్దలు ఆడకొచ్చి రౌడీజం చేసి మా గిరిజనులు కొట్టడం జరిగింది. ఆ వీడియోలు కూడా నాకు ఈ సందర్భాన్ని చేస్తాను. కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తుంటే మోసాన్ని, దగాన్ని మా ఎరుకుల సంఘాలు, గిరిజన సంఘాలు మరి నిరసిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరే, తహసీల్దార్ ఇప్పటికైనా ఇంకో ఘోరమైన విషయం ఏంటంటే మరి ఇక్కడ మార్కాపురం నుంచి శాసనసభ్యుడు మరి podili రావడం జరిగింది. podili వచ్చి మా యొక్క గిరిజనుల ఇల్లు చూస్తానికి ఆయనకి ఇష్టం లేదు. అంటే మేము అంటరాని వాళ్ళం కదా, మేము గిరిజనులం కదా, మా ఓట్లు వేయలేదు కదా, మా ఓట్లు వేయించుకోలేదు కదా, అందుకని మా గ్రామాలు. కాబట్టి మేము ఎమ్మెల్యే యొక్క నిరకురి మరి ఆయన చేస్తున్న దుర్మార్గ చర్యలు కూడా మేము ఖండిస్తా ఉన్నాం. ఎమ్మెల్యే ఇల్లు కూడా మేము ముట్టడిస్తాం. ప్రభుత్వం వెంటనే ఈ యొక్క చర్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి ఎక్కడైతే గుడిసెలు పీకేశారో అక్కడ స్థలాలు ఇచ్చి వారికి పక్కా గృహాలు కట్టియాలని, లేకపోతే తహసీల్దార్పై, పోలీసు వారిపై, ముస్లిమ్స్ పెద్దలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కట్టాలని ఎస్టీ కమిషన్కి, కలెక్టర్కి, ఇంకా తదితర అధికారుల దగ్గర కూడా మా గిరిజన సంఘాలు కూడా వెళ్తాయి. మరి వారు వెంటనే స్పందించి కట్టకపోతే, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే వెంటనే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలుపుకొని ఆందోళన చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
మేము చెప్పాము గతంలో అని చెప్పి అన్నారు. అంటే మేము కూడా చెప్పాము, మీ బాధలు కూడా ఏంటంటే తట్టల బుట్టలు అనుకునేవాడు, చోటు చేసుకున్న పందులన్నీ మేపుకునేవాడు, అక్కడ ఎక్కడ కూడా బతకలేరు. గతంలో ఇక్కడ ఎరుకులో కొంతమంది ఉన్నారు కాబట్టి టౌన్లోకి వస్తే ఏదైనా పని పాటు దొరుకుతుంది. అంటే.